సాంగ్స్ని లేదా మూవీస్ని చూసేటప్పుడు ఒక్కసారి వాల్యూమ్ ఎక్కువ, ఒక్కోసారి వాల్యూమ్ తక్కువ వస్తూ ఉంటుంది. సో ఇలా వాల్యూమ్ ఎక్కువ తక్కువ వస్తున్నప్పుడు సిస్టమ్ ట్రేలో వాల్యూమ్ బార్ ద్వారా మనం వాల్యూమ్ని తగ్గించుకోవాలంటే ప్రతిసారి మౌస్ ఆపరేట్ చేయడం కష్టమవుతూ ఉంటుంది. అలా కాకుండా కీబోర్డు షార్ట్ కట్స్ ద్వారా వాల్యూమ్ పెంచుకుంటే బాగుంటుంది కదా. దీనికోసం మనకి softrium.com అనే వెబ్సైట్లో ఒక సాఫ్ట్ వాల్యూమ్ కీ హాట్ కీస్ అనే ఒక అప్లికేషన్ అవైలబుల్ అవుతుంది. దాన్ని డౌన్లోడ్ అనే బటన్ ప్రెస్ చేసి నేను డౌన్లోడ్ చేస్తూ ఉన్నాను. సో ఇక్కడ 397 KB ఉన్న ఫైల్ని డౌన్లోడ్ చేస్తున్నాను. సో డౌన్లోడ్ కంప్లీట్ అయిపోయింది. వన్స్ డౌన్లోడ్ చేసిన తర్వాత దాన్ని ఇన్స్టాల్ చేద్దాం. ఓపెన్ అనే బటన్ ప్రెస్ చేసేసి నెక్స్ట్ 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 ఇన్స్టాల్ అనే బటన్ ప్రెస్ చేసేసి ఇన్స్టాల్ చేసేసాము. సో ఇన్స్ట్రక్షన్ చూపించింది. ఇక్కడ నుంచి మనం కీబోర్డు మీద ఉండే వాల్యూము అప్ కొడితే కనుక volume plus up arrow button press చేస్తే కనుక వాల్యూమ్ పెరుగుతుంది. Volume down arrow button press చేస్తే కనుక వాల్యూమ్ తగ్గుతుంది. సో దానికి సంబంధించి డబుల్ క్లిక్ చేస్తే కనుక మనకు ప్రోగ్రాము కంట్రోల్స్ కూడా మనకి ఇక్కడ సిస్టమ్ ట్రే నుంచి అవైలబుల్ అవుతూ ఉంటాయి. సో ఇది ఎలా పనిచేస్తుందో మనం ప్రాక్టికల్గా చూద్దాం. ఇక్కడ కంప్యూటర్ అది ఒక వీడియో ప్రాక్టికల్గా మీకు ప్లే చేస్తున్నాను. అది ప్లే చేసేటప్పుడు వాల్యూమ్ అప్ వాల్యూమ్ డౌన్ ఎలా అవుతుందో మీరే చూడవచ్చు. సో మీకు అప్ అవుతుంటే కనుక నేను కీబోర్డు మీద కంట్రోల్ అప్ కీస్ని ప్రెస్ చేస్తున్నట్లు, డౌన్ అవుతుంటే వాల్యూమ్ డౌన్ కీస్ని ప్రెస్ చేస్తున్నట్లు. సో చూశారు కదా, మనకి ఇలాగా వాల్యూమ్ని పెంచుకోవడానికి తగ్గించుకోవడానికి జస్ట్ కీబోర్డ్ వాడితే సరిపోతుంది. Thank you very much for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయగలరు. ఇలాంటి మరిన్ని టెక్నికల్ వీడియోస్ కోసం computer.co.in వెబ్సైట్ని యూజ్ చేయగలరు.